Hi everyone, హైదరాబాద్లో రాయల్ డైరీ ఫామ్ దగ్గర మూడు లోళ్ళ హర్యానా ముర్రా జాతి గేదెలు వచ్చినాయి. మొత్తం వచ్చేసి ముప్పై మూడు గేదెలు వచ్చినాయి అనేసి చెప్తున్నారు. అన్నీ కూడా ముర్రా బ్రీడు, హర్యానా నుంచి అయితే గేదెలు వచ్చాయి. చూసుకోవచ్చు, ఒక మినీ జాతి గేదె కూడా వచ్చింది. పూటకు పది లీటర్ల నుంచి పద్నాలుగు, పదహైదు, పదహారు లీటర్ల వరకు పాలిచ్చే గేదెలు ఉన్నాయనేసి చెప్తున్నారు. అవి ఇచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. గేదెల ధరలు ప్రజెంట్ వచ్చిన లోన్లు అయితే లక్ష నుంచి లక్ష నలభై వేల వరకు ఉన్నాయి. ఒక మూడు నాలుగు గేదెలు మాత్రం అంతకంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి రేటు. మిగతా అన్నీ కూడా లక్ష పది నుంచి లక్ష నలభై వేల లోపు ఎక్కువ గేదెల ధరలు ఉన్నాయి వీటిలో. చూడొచ్చు అన్ని గేదెలను. మీకు గేదెల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, nine one triple zero seven zero one double zero, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో గేదెల అమ్మకానికి ఉంటాయి. ఇది శంషాబాద్లో ఉంటుంది రాయల్ డైరీ ఫామ్. బ్రీడ్ల విషయానికి వస్తే హర్యానా ముర్రా, జాఫరాబాది, బన్నీ ఈ మూడు బ్రీడ్ల గేదెలు twenty four into seven three sixty five days ఎప్పుడు కూడా డైరీ ఫామ్లో అమ్మకానికి ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను ఫాలో అవ్వండి. Thank you.